Hi, నేను మీ గోదారమ్మాయి cooking Special volgs. ఈరోజు మనం ఎర్రనూక సేమియా ఉప్మా చేసుకుందామా? చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఒక గ్లాసు ఎర్రనూకకి హాఫ్ గ్లాస్ సేమియా వేసుకోండి. నాకేంటంటే ఎర్రనూక తక్కువ ఉంది కాబట్టి ఇది ఎక్కువ, అది తక్కువ వేసుకున్నాను అనమాట. ఇది రెండు గ్లాసులు వేసుకుంటే అది ఒక గ్లాసు వేసుకున్నాను. రెండు కలుపుకుని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. మనం ఏంటంటే చిన్న మంట మీద ఈ నూక, ఈ సేమియాని బాగా వేయించుకోవాలి. కాలుతుందండి, కానీ నా చేతికి అలవాటు అయిపోయి నా చేతితో తిప్పేస్తున్నాను అన్నమాట. బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈలోగా మనం ఒక రెండు ఉల్లిపాయలు కోసుకుంటున్నాను. ఎందుకంటే నాది క్వాంటిటీ ఎక్కువ కాబట్టి రెండు ఉల్లిపాయలు కోసుకుంటున్నాను. అలాగే నాకు కారం ఎక్కువ కావాలి కాబట్టి పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసుకుంటాను. మీకు తక్కువ చేసుకుంటే కనుక అన్నీ తక్కువ వేసుకోండి, ఓకేనా? మనకి ఏంటంటే ఉప్మా అన్నది కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది. జలుబు చేసిన, ఏవైనా నోటికి కారంగా తినాలి అనిపించినా ఇలా మనం చేసుకుంటే బాగుంటుందన్నమాట. నేనేంటంటే మా చుట్టాలు వచ్చారు కాబట్టి కొంచెం ఎక్కువ చేసుకుంటున్నాను నేను. కరివేపాకు అవన్నీ మంచిగా ఆకు తీసుకుని కడుక్కుని ఇవన్నీ పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా పోపు దినుసులు. నేను ఎండుమిర్చి కూడా వేసుకుంటానండి. జీలకర్ర ఎండుమిర్చి నాకు ఇష్టం అనమాట. ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఈసారి మీరు కూడా ట్రై చేయండి ఉప్మాలో కొత్తగా. మనం ఏంటండి గోదావరి కోతంత ఎర్రటి ఉంటుంది మరి. చూసారు కదా, ఇంత బాండీ పెట్టుకుని దాంట్లో ఆయిల్ కొంచెం పోసుకుని మీకు ఏదైతే ఆవాలు, మినపప్పు, పచ్చశనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేయించాలన్నమాట. నూనెలో రోస్ట్ చేయాలి. తర్వాత పల్లీలు వేసుకోండి. కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం కాదు. కానీ నాకు ఇష్టం లేదు. కానీ నేను వేసానంటే చుట్టాల కోసం తప్పదు కదా, వాళ్ళు తింటారు కదా. నా ఇష్టాన్ని నాకు ఇష్టం లేదని వాళ్ళకి పెట్టకపోతే బాగోదు కదా. సో అందుకని నేను వేసి వేయిస్తున్నాను అనమాట. చూడండి, కొంచెం రెడ్గా వచ్చేంత వరకు వేయించుకోండి. అలాగని హైలో పెడితే మాడిపోతుంది. దగ్గరుండి సిమ్లో పెట్టి వేయించుకోండి, అలాగేనా? <laughs> తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత సాల్ట్ కానీ గళ్ళుప్పు కానీ వేసుకోండి. ఇది వేసుకుంటే త్వరగా వేగుతాయి అన్నమాట మనకి. త్వరగా వేగాలి అంటే మనం కొంచెం సాల్ట్, గళ్ళుప్పు వేసుకోండి. అలాగని మరి ఎక్కువ వేసుకోండి, చూసుకుని వేసుకోండి. చూసుకుని వేసుకుంటే ఉప్పు కసం అనిపించదు. ఇప్పుడు ఏంటంటే ఉప్పు ఎక్కువైందంటే మనం ఎందుకు తినకుండా పాడేయాల్సి వస్తుంది అనమాట. ఎందుకు పనికి రాకుండా పోతుంది. కాబట్టి మనం సాల్ట్ ఆచితూచి వేసుకుని వేయించుకుని చూసుకుంటూ ఉండాలన్నమాట. తర్వాత వాటర్ పక్కన మరగపెట్టుకోండి. నా త్వరగా సింపుల్గా అయిపోవాలి మనకి ఉప్మా పొడి పొడిలాడుతూ రావాలంటే హాట్ వాటర్ వేసుకుంటే మంచిది. లేదు నార్మల్ వాటర్ అయినా వేసుకోవచ్చు అనమాట. గుర్తుపెట్టుకోండి, సేమియా అయితే గ్లాస్కి గ్లాసున్నర వేయాలి, ఎర్ర నూక అయితే గ్లాస్కి రెండు గ్లాసులు వేయాలి, గోధుమ నూక అయితే గ్లాస్కి మూడు గ్లాసులు వేయాలి. నా కొలతలు అయితే ఇవే. ఇంకా వరి నూక ఇంట్లో చేసుకుంటారు కదా బియ్యం నూక, దానికి కూడా గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోయాలి. సో నేను ఇక్కడ సేమియా ఎక్కువ వేసాను కాబట్టి సేమియాకి ఒకటికి ఒకటిన్నరే, నేను మూడు గ్లాసులు వేసాను కాబట్టి ఇది నాలుగు గ్లాసులు వాటర్ పోసాను అనమాట. అది ఎర్ర నూక హాఫ్ గ్లాస్ కదా, దానికి హాఫ్న్నరే వేయాలన్నమాట. అదే ఒకటిన్నరే వేసి, నాకేంటంటే ఇలా లెక్కలు అయితేనే బెటర్ అండి, మనం ఎక్కువైనా తక్కువైనా బాగోదు. ఇలా వాటర్ వేసి మరగబెట్టుకుని ఇలాంటప్పుడు ఈ స్టేజ్లోనే మనం టేస్ట్ చూసుకోవాలన్నమాట. ఉప్పు సరిపోయిందా లేదా అన్నది చూసుకొని వేసుకుంటూ ఉండాలి. మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి ఒక పళ్ళెంలో, ఇది వేసేయాలన్నమాట. ఇలా కొత్త కొత్తలు ఆడినప్పుడు వాటర్ మనం వేసేసి హైలోని పెట్టాలి కొద్దిసేపు. అలా హైలో పెట్టి దగ్గర పడేంత వరకు తిప్పుతూ ఉండాలి. ఎలా తిప్పాలి? గిరా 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 తిప్పేసింది. మరి ఇంకెందుకు చూసేస్తారు, చేసేసుకోండి మీరు కూడా, చాలా బాగుంటుందండి బాబు. అలా ఉడుకుతూ ఉన్నప్పుడు సన్నని సెగ మీద మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వదిలేస్తే మీకు నా గోదావరి అమ్మ స్టైల్లో వేడి వేడి ఉప్మా రెడీ. ఇది వేడిగా తింటే ఉంటుందండి, అద్దరిపోద్దంతే. దీని పక్కన బెల్లం ముక్క కానీ, పంచదార కానీ, లేదంటే చట్నీ కానీ దీనికి కాంబినేషన్ అనమాట. ఇవి పెట్టుకుని తింటే అద్దరిపోద్దంతే. చూసారు కదా, ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత నేను మూత పెట్టేసి పది నిమిషాలు సిమ్లో వదిలేస్తానమాట. త్వరగా ఉడికిపోతుంది, నూక అన్నది త్వరగా అయిపోతుందిలేండి. చూసారు కదా, పెట్టేసాను, ఇంకా దగ్గర పడుతుంది, మళ్ళీ మూత పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఆ తర్వాత సిమ్లో పెట్టాను, తర్వాత ఆఫ్ చేసిన తర్వాత ఇదిగో రెడీ, వేడి వేడి ఎర్ర నూక సేమియా ఉప్మా రెడీ. దీని మీద కొంచెం ఆయిల్ వేసుకుని మనం కిందకి పైకి తిప్పితే మనకి అంటుకోదన్నమాట, మన కళాయికి అంటుకోదు. చూసారు కదా, అలా తిప్పితే మీకు చూసారా పొడి పొడిలాడుతూ, అంటే పడిపోయింది <laughs> చూసారు కదా. అలా తిప్పుకుంటూ కిందికి పైకి కిందికి పైకి వేసుకుంటే ఉప్మా రెడీ అయిపోయింది. ఇది మీరు వేడివేడిగానే తింటే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది, ఇంకా తింటే నోట్లో బ్లాస్ట్ అంటారు.
చూడండి, ఒక్కసారి మీరు ట్రై చేసుకుని తినండి, చాలా బాగుంటుందన్నమాట. నా మాట ఆలకించి చేసుకోండి. మీరు ఎప్పుడు తినకపోతే ఇదేంటి అని అనుకోకుండా ఒకసారి ట్రై చేయండి. మరి జన్మలో వదిలిపెట్టరు మరి. ఆయ్ మరి అలా ఉంటాయండి మా గోదావరిగా వంటలు. అన్నీ కలగలుపులు ఉంటాయండి. కలగలుపు కూరలు ఉంటాయి, కలగలుపు ఉప్మాలు ఉంటాయి. చూసారు కదా, వేడి వేడి లంచ్ బాక్స్ కూడా రెడీ. ఆ తర్వాత వేడి వేడిగా ప్లేట్లో సర్వ్ చేసుకుని అందరూ తినేసండి. Thanks for watching. నేను Mee Bangaram cooking special vlogs. Thank you so much. Subscribe.